మారాలంది.
నిన్న ఊరికి దూరం చేయాలనేది నా ప్రయత్నం. తీసుకొచ్చేసాను. ఇంకా ఏంట్రా?
ఊరు నుంచి నన్ను తీసుకొచ్చేశారు, కానీ నాలోంచి ఊరిని తీయలేకపోతున్నారు.
ఏముందిరా ఊర్లో? ఆ? మీ అమ్మా నాన్న ఇక్కడే ఉన్నారు, ఇల్లు ఇక్కడే ఉంది, కుటుంబం ఇక్కడే ఉంది, అన్ని ఇక్కడే ఉన్నాయి.
కానీ ప్రాణం అక్కడే ఉంది. సూటు బూటు వేసుకొని జీవోత్సవంలాగా ఇంట్లో తిరుగుతున్నానే కానీ నేను ఇక్కడ లేనండి. ఇది మాత్రమే నా కుటుంబం ఎప్పుడు అనిపించలేదు. సాటి మనిషి ఎవరి కష్టంలో ఉన్నా నా కుటుంబమే కదా అనిపిస్తుంది. Sorry to say this, 25 ఏళ్ల క్రితం ఎదగటం అంటే మనం ఒక్కడమే కాదు, మన చుట్టూ ఉండే వాళ్ళు కూడా ఎదగాలని చెప్పారంట. వినటానికి ఎంత గొప్పగా ఉందండి, చేసి చూస్తే ఇంకెంత గొప్పగా ఉంటుందో. మనం చేసే దారిలో ఒకటో రెండు దెబ్బలు తగలొచ్చు, ఏమీ చేయకుండా ఇంట్లో తిరిగితే కూడా దెబ్బలు తగులుతాయండి. ఊరొక్క మాట నోరు జారిందని కోపంతో ఊరు వదిలేసి వచ్చారు. కానీ వాళ్ళు మాత్రం మా ఊరు రవి గొప్పడేయని మనకన్నా గర్వంగా ఫీల్ అవుతున్నారు. They are also family. ఊరిని వదిలేసిన పంతంతో రాత్రింబగలు కష్టపడి కోట్లు సంపాదించారు. గుండెల మీద చేసి చెప్పండి, ఎన్నిసార్లు ఊరిని ఊరు వాళ్ళని తలుచుకుని ఉంటారు. 25,000 కోట్లు సంపాదించారు. ఇప్పుడు నేను దాన్ని 50,000 కోట్లు చేయాలి. చేయలేనండి. పైగా మీరు ఇచ్చిన దాంతో ఐదో పదో అందరికి పనిచేద్దాం అనిపిస్తుంటుంది. ఆఫీస్కి వెళ్ళి కూర్చున్నానండి. పొలానికి నీళ్ళ కోసం దీనంగా చెరువు వైపు చూసే రైతు కనిపిస్తున్నాడు. ఫోన్ చేద్దాం కూర్చుంటున్నానండి. ఆకలితో ఊరు వదిలి వలస వెళ్ళిపోతున్న కుటుంబాలు కనిపిస్తున్నాయి. నా వల్ల కావట్లేదండి. ఇక్కడే ఉంటే నేను బాధపడుతూ మిమ్మల్ని బాధ పెడుతూ ఉంటాను. అక్కడికి వెళ్తే నేను సంతోషంగా ఉంటాను, 10 మందిని సంతోష పెట్టుకుని. జన్మనిచ్చారు కాదను, దానికోసం జీవితాంతం మీ ముందే ఉండి మిమ్మల్ని ఆనందంగా ఉంచలేను. I'm not a good son. వీలుంటే పండగకు పబ్బానికి వచ్చి వెళ్తూ ఉంటాను. ఒక్కడుకు అంతకు మించి ఇంకేం చేయలేను. ఈ ఒక్క జన్మకు నన్ను వదిలేండి.
అందరూ నీకు అందమైన కొడుకు పుట్టాడంటుంటారు. మంచోడు పుట్టాడు. వెళ్ళు, నీకు కావాల్సిన చోటికి, ఇష్టమైన ప్రపంచానికి వెళ్ళు. Make everyone happy and be happy. అక్కడ నీకోసం చాలా ప్రాణాలు ఎదురు చూస్తుంటాయి. Don't be late Harsha. Go.
కన్నీళ్లు ఆనందంతో చెప్తున్నాను, నా కడుపున పుట్టినందుకు thanks రా.
It's all yours. బిజినెస్తో పాటు ఫ్యామిలీ కూడా. మా అమ్మ నాన్న నువ్వే చూసుకోవాలి.